దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ ప్రకటించి 5 నెలలు పూర్తయినప్పటికీ ఇప్పటి వరకు డైరెక్టర్లను నియమించకపోవడం విచారకరమని జనసేన పార్టీ దివ్యాంగుల విభాగానికి చెందిన జనసైనికుడు గోగన ఆదిశేషు అన్నారు. మంగళవారం బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలోని ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలోని ఇతర కార్పొరేషన్లకు డైరెక్టర్లు ఇప్పటికే ప్రకటించిన దివ్యాంగుల కార్పొరేషన్ విషయంలో మాత్రం జాప్యం జరుగుతుందన్నారు. ఇది దివ్యాంగుల ఆశలను నిరాశపరుస్తుందని ఆయన తెలిపారు.
నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ దివ్యాంగుల జన సైనికుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు గత 5 నెలల క్రితం దివ్యాంగుల కార్పొరేషన్ చైర్మన్ని ప్రకటించి ఉన్నాడు. అప్పటి నుంచి మరి ఇంతవరకు కూడా మరి దివ్యాంగుల కార్పొరేషన్ డైరెక్టర్లను కూడా ఇంతవరకు ప్రకటించలేదు. మరి వెంటనే దివ్యాంగుల కార్పొరేషన్ మరి డైరెక్టర్లను మరి జనవరి 26 మరి గణతంత్ర దినోత్సవం రోజు ప్రకటించాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా పత్రికల ద్వారా మరి తెలియజేస్తూ ఉన్నాం. దివ్యాంగుల కార్పొరేషన్ డైరెక్టర్ని వెంటనే ప్రకటించాలని చెప్పి కూడా మరీ మరీ తెలియజేస్తూ ఉన్నాం.